Hi shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. నిన్న మొన్న మీరు ఆ, అనేక న్యూస్ ఛానల్లో, భారతదేశంలో అనేక న్యూస్ ఛానల్లో కానీ, ప్రపంచవ్యాప్తంగా అనేక న్యూస్ ఛానల్లో కానీ యూదులు సుమారుగా ఐదు వేల ఎనిమిది వందల మంది యూదులు ఇజ్రాయెల్కి తిరిగి రావడం గురించి చాలా న్యూస్ ఛానల్స్లో మీరు వింటారు. ఈ న్యూస్ ఒక తెలుగు రాష్ట్రాలకు సంబంధించింది కాదు, లేకపోతే ఒక భారతదేశానికి సంబంధించింది కాదు. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కూడా ఈ న్యూస్ను ప్రచురించినాయి. ఈ న్యూస్ ఏంటంటే, ఇజ్రాయెలీ ప్రభుత్వం భారతదేశానికి సంబంధించినటువంటి యూదులను, మణిపూర్లో ఉన్నటువంటి యూదులను వారిని ఇజ్రాయెల్కి వెనక్కి తీసుకొస్తుంది ఇజ్రాయెల్ ప్రభుత్వం. దానికి గాను సుమారుగా తొంభై మిలియన్ల షెకెళ్లను ఇజ్రాయెల్ ప్రభుత్వం దానికి కేటాయించింది. వారికి సంబంధించినటువంటి ఫ్లైట్స్ కోసం కానీ, వారు ఇక్కడికి వచ్చిన తర్వాత వారికి హౌసింగ్ కోసం కానీ, వాళ్ళ ఫుడ్ కోసం కానీ, ప్రతి దానికోసం, వారి ఎడ్యుకేషన్ కోసం కానీ పెద్ద ఎత్తున డబ్బులను కేటాయించింది ఇజ్రాయెల్ ప్రభుత్వం. నేను మణిపూర్ అంశం జరుగుతున్నప్పుడు దీని గురించి ఆల్రెడీ నేను ప్రస్తావన తీసుకొచ్చాను, నేను మాట్లాడాను. కాకపోతే ఇజ్రాయెల్ ఏంటంటే ఈ అలియా అంటే జనాలను, యూదులను తిరిగి వెనక్కి తీసుకొచ్చేటువంటి ప్రాసెస్లో చాలా కఠినంగా టెస్టులు చేస్తుంది కాబట్టి చాలా టైం తీసుకుంటుంది అనమాట. ఫైనల్గా ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ కూడా, క్నెస్సెత్ అంటారు, ఈ పార్లమెంట్ కూడా దీనికి సంబంధించినటువంటి ప్రతి దాన్ని కూడా అప్రూవ్ చేసినది. బై ట్వంటీ థర్టీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ వెనక్కి తీసుకొని వస్తుంది అనమాట. అయితే ఈరోజు మనము అనేక న్యూస్ పేపర్లలో మనం చూసాము, చాలా పెద్దగా ప్రచురించినాయి. కానీ బైబిల్ గ్రంథంలో వీటికి సంబంధించినటువంటి అంశాలను రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితము అనేక మంది ప్రవక్తలు చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, న్యూస్ పేపర్లు చెప్పేదానికంటే కూడా చాలా స్పష్టంగా రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితమే మన ప్రవక్తలు, యూదుల యొక్క ప్రవక్తలు వాళ్ళు ప్రవచించినారు. ఈరోజు బైబిల్ గ్రంథం యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత అది. ప్రపంచ దేశాలు కూడా ఈరోజు బిలీవర్స్ అని కానీ, బిలీవర్స్ కాదని కానీ సంబంధం లేకుండా అన్ని టీవీ ఛానళ్ళు ఎగబడి వీటిని టెలికాస్ట్ చేస్తున్నాయి. దీన్ని దేవుని యొక్క ప్రవచనాలను, దేవుడు చెప్పినటువంటి మాటలు ఈరోజు ప్రపంచంలో ప్రతి ఇంట్లల్లో కూడా చూస్తున్నారు. కానీ వాళ్ళకు తెలియదు, దాని వెనుక ఉన్నటువంటి రూట్స్ ఏంటో తెలియదు. కానీ ఈరోజు ఆ రూట్ గురించి మాట్లాడతాను. యెషయా ప్రవక్త యెషయా పదకొండవ అధ్యాయము పదకొండవ వచనంలో నుంచి మనం పదమూడవ వచనం వరకు మనం చూసుకున్నట్లయితే పన్నెండవ వచనంలో ఈ విధంగా మాట్లాడతాడు. జనములను పిలుచుటకు ఆయన యొక్క ధ్వజమును నిలబెట్టను, భ్రష్టులైపోయిన ఇజ్రాయేలును పోగు చేయును, భూమి యొక్క నాలుగు దిగాంతముల నుండి చెదిరిపోయిన యూదావారిని సమకూర్చును. దిగాంతముల నుండి చెదిరిపోయిన యూదులను ఆయన తిరిగి సమకూర్చునని యెషయా గ్రంథంలో చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు ప్రవక్త అయినటువంటి యెషయా. అదేవిధంగా యిర్మీయా ప్రవక్త కూడా యిర్మీయా ముప్పయో అధ్యాయము మూడో వచనంలో, రాబోవు దినముల్లో నేను ఇజ్రాయేలీ వారును యూదా వారునగు నా ప్రజలను చెరలో నుండి విడిపించి వారి పితరులకు నేనిచ్చిన దేశమును వారు స్వాధీనపరుచుకున్నట్లు వారిని తిరిగి రప్పించెదనని యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. యెహోవా సెలవిచ్చుచున్నాడు. వారిని వారి పితరులకు ఇచ్చినటువంటి భూమిలోకి తిరిగి తీసుకొస్తానని దేవుడే వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా బైబిల్లో ఈ ప్రవక్తలు చెప్పినటువంటి మాటలు నెరవేరడం ప్రతి ఒక్కరు చూస్తున్నారు. కానీ దాని డీపర్ మీనింగ్, ఇవి ప్రవచనాల్లో భాగము, ప్రవచనాల నెరవేర్పు అని చాలామందికి తెలియదు. ఇదే మాటలను ఆమోసు గ్రంథంలో మనం చూస్తాము, హోసేయ గ్రంథంలో చూస్తాము, జెకర్యా కూడా, వీటన్నిటి గురించి ఈ యొక్క ప్రవచనాలను గురించి అనేక మార్లు అనేక ప్రవచనాలు ప్రవక్తలు వాళ్ళు మాట్లాడినారు. ఒకరోజు యూదులను నేను తిరిగి వెనక్కి తీసుకొస్తాను అని చాలామంది ప్రవక్తలు మాట్లాడినారు. కానీ ఈరోజు మనం గమనించినట్లయితే భారతదేశంలో చాలామంది మన క్రైస్తవులు మనము ఇజ్రాయెల్కి, యూదులకు, యూదుల ప్రవచనాలకు మనం అంటకట్టబడిన వారుగా ఉన్నట్లయితే అంటకట్టబడిన వారుగా ఉన్నట్లయితే మనం ఇవన్నీ అర్థం చేసుకుంటాము. ఈ ప్రవచనాలను ఎదురు చూస్తుంటాము. దేవుడు చేస్తున్నటువంటి కార్యాలను ప్రపంచవ్యాప్తంగా యూదుల మధ్యను, ఇజ్రాయెల్ల మధ్యను, ఈ దేశంలో చేస్తున్నటువంటి కార్యాలను ఈ యొక్క అంత్య దినాల్లో మనం వీటిని గమనిస్తూ ఉన్నట్లయితే మనలోన విశ్వాసం అనేది దినదినము ఇంకను అభివృద్ధి చెందుతుంది. దేవుడు మన కళ్ళ ముందు చేస్తున్నటువంటి కార్యాలను చూసి ఆశ్చర్యపోతాము. ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఏదో సోది చెప్పినట్టు చెప్తే వాటిని నమ్మడం ద్వారా మీలోనికి ఏ బ్లెస్సింగ్స్ రావు. ఎవరో ఒక వ్యక్తి వచ్చి దేవుడు మీ జీవితంలో ఈ కార్యం చేయబోతున్నాడు, మీ కా మీకు ఈ కారు ఇవ్వబోతున్నాడు, మీకు ఈ బంగ్లా ఇవ్వబోతున్నాడు, మీకు ఈ ఎర్ర కారు ఇవ్వబోతున్నాడు, మీకు ఈ ఎర్ర బస్సులో మీరు ఇక్కడ నుంచి వచ్చి ఈ ప్రాంతంలో దిగి మీరు గుడిసెలోకి వెళ్తారు, ఆ గుడిసె మీదే ఆ గుడిసె బిల్డింగ్ అయిపోతుంది అని చెప్తే హల్లెలూయా స్తోత్రం ఎస్ పప్ప అంటే that's that's not biblical. దాంతో మీకు వచ్చేది ఏముండదు. ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు నీ కొరకు అంటే నీకు బంగ్లా ఇవ్వడానికి, నీకు కారు ఇవ్వడానికి, నిన్ను ధనవంతుని చేయడానికి ఆయన మరణించి తిరిగి లేవలేదు. ఆయన నీకోసం సిలువలో రక్తం కార్చలేదు. ఆయన నీ యొక్క పాపాలను క్షమించడానికి కొరకు మాత్రమే, నీ పాపాలను నా పాపాలను క్షమించడం కొరకు మాత్రమే ఆయన యొక్క రక్తాన్ని కార్చాడు. నీకు నాకు రక్షణ భాగ్యాన్ని ఇవ్వడానికి మాత్రమే ఆయన ఆయన యొక్క సిలువలోన ఆయన రక్తాన్ని కార్చినాడు. నిన్ను నన్ను ధనవంతులను చేయడానికి కాదు. ఈరోజు ఈ ధనవంతులకు సంబంధించినటువంటి మెసేజెస్ ఇజ్రాయెల్లో వర్క్ చేయదు, లేకపోతే యూరోప్లో వర్క్ చేయదు. ఈ మెసేజెస్ ఎక్కువగా ఎక్కడ వర్క్ చేస్తాయి? భారతదేశంలో వర్క్ చేస్తాయి, లేకపోతే పేదరికం ఉన్నటువంటి ఆఫ్రికాలోనే వర్క్ చేస్తాయి. ఎందుకు వర్క్ చేస్తాయి అంటే వాళ్ళకు పేదరికము, వాళ్ళకు లేదు పాపం, వాళ్ళకు తిండి లేదు, ఆహారం లేదు. వాళ్ళ జీవితంలో దేవుడి కార్యం అంటే నాలుగు మెతుకులు తినడము, లేకపోతే ఒక కారు రావడము, లేకపోతే అది ఇంపాసిబుల్ వాళ్ళకు. అది ఇజ్రాయెల్లోనూ వచ్చి చెప్తే దేవుడు నీకు కారు ఇస్తాడు, దేవుడు నీకు బంగ్లా ఇస్తాడు అంటే దేవుడు ఇచ్చేది ఏంది, మేము సంపాదించుకుంటాం కదా అంటారు.
దేవుడు వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే దేవుడు వాళ్ళకు ప్రాణాన్ని ఇచ్చినాడు, దేవుడు వాళ్ళని కన్నాడు, దేవుడు ఈ దేశంలో వాళ్ళని తిరిగి తీసుకొచ్చినాడు, వాళ్ళకి భూమిని ఇచ్చినాడు. వాళ్ళు దానికి చాలా థ్యాంక్ఫుల్ అనమాట. ఈరోజు ఇజ్రాయెల్ ఇంకా ఇంత సక్సెస్ఫుల్గా ఉన్నది ఎందుకంటే ఇజ్రాయేలీలు ఈరోజు కూడా ఈ యొక్క తన్నాఖ్ను వాళ్ళు నమ్ముకొని దేవుని వాగ్దానాలను నెరవేర్చడానికి వాళ్ళు పూనుకున్నారు కాబట్టి ఈ రోజుకి ఇజ్రాయెల్ ఇంతగా అభివృద్ధి చెందుతున్నారు, దీవించబడుతున్నారు, దేవుడు వీరి పక్షాన ఉంటున్నాడు. ఈరోజు మీరు చూడండి, ఇస్లాము ఇంకా ఇరవై సంవత్సరాల్లో ఇజ్రాయెల్ అనే దేశము ఉండదు అని ఎప్పటి నుంచి చెప్తున్నారు? ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి కూడా ఈ పాట పాడుతున్నారు. వచ్చే సంవత్సరము ఇజ్రాయెల్ ఉండదు, వచ్చే సంవత్సరం ఇజ్రాయెల్ ఉండదు, భవిష్యత్తులో ఇజ్రాయెల్ అనే దేశమే ఉండదు. మీరు అడగండి, ఎవరైనా అడగండి, ఏ ముస్లిం అడిగినా ఇంకొక పది సంవత్సరాలు ఇజ్రాయెల్ అనే దేశమే ఉండదు అంటారు. కానీ పదే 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 అల్లా వాళ్ళని ఓడిస్తున్నాడు. ఎన్నిసార్లు మీదకి వచ్చినా కానీ అల్లా వాళ్ళని ఓడిస్తున్నాడు. ఎందుకంటే అల్లా పలకడు, ఎందుకంటే వాళ్ళు లేని అల్లాని మొక్కుతున్నారు. కానీ ఇజ్రాయెల్ దేవుడు పలికే దేవుడు, చూస్తున్న దేవుడు, వీళ్ళ మాటలను వినే దేవుడు, ఆయన వాగ్దానాన్ని నెరవేర్చుకుంటున్న దేవుడు కాబట్టి వాళ్ళు ఏది పూనుకున్నా కానీ వారికి సహాయం చేస్తున్నాడు. దినదినము అభివృద్ధి చెందుతున్నారు. ఈ వార్లో కూడా ఈ దేశము అభివృద్ధి చెందింది, ఫైనాన్షియల్గా అభివృద్ధి చెందింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ దేవునిలోన ఎంతో భక్తిని యెహోవా తట్టుకు తిరిగినారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు. ఈరోజు మనము వీటన్నిటిని చూస్తే మనకి ఏమర్థమవుతుందంటే దేవుని వాగ్దానాలను, దేవుని ప్రవచనాలను యూదులతో అంటగట్టబడినప్పుడు ఏమవుతుందంటే దేవుని వాగ్దానాలను మనం చాలా స్పష్టంగా చూడగలుగుతాము. దేవుని ప్రవచనాలను మనము చూస్తూ వాటి నెరవేర్పులో మనము కూడా పాలిభాగస్తులై దేవునిలోన ఆనందించబడతాం మనం ప్రతిరోజు కూడా. ఏదో ఒక ఆయన వచ్చి ఎక్కడి నుంచో వచ్చి సోద చెప్పిపోతే వేల మంది జాయిన్ అయిపోయి దాంట్లో సంబరాలు చేసుకుంటే ఏమొస్తుంది? వీళ్ళందరూ కూడా ఒక తెగిన పతంగి లాంటి వాళ్ళు. ఇప్పుడు ఎవరైతే ఈ ప్రవచనాలను, ఇట్లాంటి ప్రవచనాలను, ఇట్లాంటి వాటిని నమ్ముకుని వెళ్తున్నారో, ఎందుకంటే రూట్కు చాలా దూరం అయిపోతున్నారు. ఈరోజు సంఘము ఒక తెగిపోయినటువంటి పతంగి మాదిరిగా, లేకపోతే రాలిపోయినటువంటి ఆకు మాదిరిగా ప్రవర్తిస్తున్నారు. ఎందుకంటే రూటుకు కనెక్ట్ కాలేదు. ఈ యొక్క ఆకు ఎటు గాలి వీస్తే అటు వెళ్ళిపోతుంది. మనం ఎప్పుడైతే రూట్స్ కనెక్ట్ అయి ఉంటామో, చాలా స్ట్రాంగ్గా కట్టబడి ఉంటామో, దేవుని సత్యంలోన, దేవుని వాక్యంలోన, దేవుని వాగ్దానంలోన, దేవుని యొక్క ప్రవచనాల్లోన, ప్రవచనాల నెరవేర్పులోన మనం కూడా పాలిభాగస్తులమై ఉంటాము. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి సంఘంతో సమస్య ఇదే. చాలామంది ఏంటంటే ఎన్ని డినామినేషన్లు, ఎన్ని గొడవలు, ఎన్ని డిబేట్స్, ఏ ఇద్దరు కూడా ఒక తాటిపైకి రారు. ఎందుకంటే వాళ్ళు రాలిపోయిన ఆకు మాదిరిగా ఉన్నారు. ఎందుకంటే రూట్స్లో నుంచి చాలా దూరం వెళ్ళిపోయినారు, కనెక్షన్ లేదు.
ఇజ్రాయెల్తో కనెక్షన్ లేదు, రూట్స్తో కనెక్షన్ లేదు. దేవుని యొక్క వాగ్దానాలతో దేవుడు చేయబోయేటువంటి కార్యాలు, భవిష్యత్తులో ఏం జరగబోతున్నది, ఏం చేయబోతున్నారు దేవుడు, వాటితో డిస్కనెక్ట్ అయిపోయినారు కాబట్టి కొత్తవి ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నారు. కొత్తవి వాటిని తప్పించి కొత్తవి ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నారు కాబట్టి ఈరోజు ఎన్ని సమస్యలు. ఫర్ ఎగ్జాంపుల్, నేను అలే అనేటువంటి మాటను గురించి మాట్లాడుతున్నాను. అలయ అంటారు దీన్ని. హిబ్రూలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రాసెస్ను ఇజ్రాయలీస్ తిరిగి వెనక్కి రావడాన్ని హిబ్రూలో ఏమంటారు అంటే అలయ అంటారు. ఈ యొక్క అలయ అనేటువంటి పదాన్ని మొట్టమొదటిసారిగా ఎక్కడ వాడినారంటే ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము రెండవ వచనంలో వాడతారు. ఎప్పుడైతే అబ్రహాము ఇస్సాకును మౌంట్ మొరయాకు తీసుకువస్తున్నాడో ఆ పదాన్ని వా మొట్టమొదటిసారిగా అలయ అనేటువంటి పదాన్ని అక్కడ వాడతారు అనమాట. అలయ అంటే ఏంటంటే to go up, to ascend, లేకపోతే టు రైజ్ అప్ అనమాట. ఈ పదాన్ని అలయ అనేటువంటి పదాన్ని దీన్ని అలయ అని కూడా అంటారు అనమాట. అయితే దీంట్లో ఇప్పుడు ఒక విధంగా చూస్తేనేమో ఇది అలే అంటే రూట్ ఏంటంటే అలే, ఇంకొక దాన్ని దేనికి వాడతారంటే హిబ్రూలో చాలా వర్డ్తో ప్లే చేయొచ్చండి. దాని వర్డ్ని చాలా డిఫరెంట్గా మనం చూపించవచ్చు. అలే అటువంటి పదాన్ని దేనికి వాడతారంటే ఆకు అన్నా కూడా అలే అని అర్థం వస్తుంది. అదేవిధంగా లాలోత్ అంటే టు గో అప్ అనమాట. దానికి కూడా అది దాని యొక్క రూట్ కూడా అలే అనమాట. అంటే ఒకటేమో ఆకు అని చెప్పొచ్చు, లేకపోతే ఒకటేమో గో అప్ అని చెప్పొచ్చు, లేకపోతే రైజ్ అప్ అని చెప్పొచ్చు. ఇలాగ డిఫరెంట్ మీనింగ్స్ వస్తాయి అన్నమాట. మీకు ఎప్పుడైతే హిబ్రూ కాంటెక్స్ట్ అర్థం కాదు, హిబ్రూ వాక్యాలు మీకు అర్థం కాదు, మీరు డిబేట్లు ఎన్ని చేసుకున్నా శూన్యమే. నేను గొప్పని నేను గొప్పని నాకే అంత తెలుసు, ఎవరు ఎన్ని మాటలు చెప్పినా కానీ మీకు హిబ్రూ కాంటెక్స్ట్ రాకపోతే మీరు డిబేట్లు చేసి వేస్ట్, లేకపోతే ఒక వాక్యాన్ని మీరు ప్రూవ్ చేయాలనుకోవడము చాలా వేస్ట్. తెలుగు వాక్యంలో నుంచి, తెలుగు డిక్షనరీ నుంచి, తెలుగు కాంటెక్స్లో నుంచి కొంతమంది డిబేట్లు చేయడానికి చూస్తుంటారు. అది నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంటుంది. మీకు హిబ్రూ కాంటెక్స్ట్ అర్థమయ్యేంత వరకు ఏ డిబేట్లు కూడా చేయకండి. ఏదేమైనా కానీ ఈ వాక్యం ద్వారా మీరు దీవించబడినారని నేను అనుకుంటున్నాను. Thank you so much for watching.